అయినా టుడే వన్డే ఫిషింగ్ లో మా మత్స్యకారులు ఎక్కువగా ఎల్లో ఫిన్ టూనా చేపలు అయితే పడ్డాయినా. చూడొచ్చు మీరు కూడా. వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఐదు చేపలు పది చేపలు అయితే పడ్డాయినా. మేము అదే కేరళ మార్కెట్కి ఒక పది టన్నులు సరుకు అయితే తీసామన్నా. చూసారు కదా, ఐస్ సడన్గా అయిపోవడంతో అయితే మేము అదే ఇలా రోడ్డు మీద అయితే పెట్టేసామన్నా. ఐస్ వచ్చిన మళ్ళీ మేము అయితే సింటెక్స్లలో కూలింగ్ అయితే పెట్టుకుంటామన్నా. చూసారు కదా, చేపలు అనేది one hour two hours cooling పెట్టాక అయితే మేము అది ప్యాకింగ్ అనేది చేసుకుంటామన్నా. ఎందుకంటే అప్పుడనేది ఫ్రెష్గా ఉంటాయి. చూసారు కదా, నా ఐస్ వచ్చిన అనేది మేము అది ప్యాకింగ్ చేసుకున్నాం. చూడండి ఎలాగైతే కూలింగ్ అయితే పెట్టుకుంటున్నామో. ఐస్ కూడా చాలా ఎక్కువ వేసుకుంటామని మేము అయితే ఐస్ విషయంలో ఎక్కడ రాజీ పడమన్నా. మాకైతే ఈ వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి అయితే మాకు మార్నింగ్ ఫైవ్ అయితే అయిపోయిందన్న. చూసారు కదా, అదే లూజ్ ప్యాకింగ్ అయితే ఈ పాటికి అయితే ప్యాకింగ్ అయితే చేసేసినాం. ధర్మాకోల్ ప్యాకింగ్ కాబట్టి మాకైతే కొంచెం లేట్ అవుతుందన్న. చూడండి మేమైతే ఎంతమంది అయితే వర్క్ అయితే చేస్తున్నాం. చూసారు కదా ఎంత నీట్గా అయితే ప్యాకింగ్ అయితే చేసుకున్నాం. మొత్తం అంతా అయిపోయేసరికి అయితే మాకైతే ఫైవ్ ట్వంటీ అయితే అయిపోయిందన్న. చూసారు కదా, మళ్ళీ ఇదంతా అయిపోయాక అయితే మేమైతే షెడ్ అయితే క్లీనింగ్ అయితే నీట్గా క్లీన్గా చేసుకుంటామన్న. చూడండి మళ్ళీ అంత నీట్గా అయితే క్లీన్గా చేసుకున్నాం. మన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి.